విజయవాడలో చనిపోయిన క్యాన్సర్ బాధితురాలు సాయిశ్రీ కేసులో మరో ట్విస్ట్ వచ్చింది. వివాహేతర సంబంధాలే సాయిశ్రీ ఆత్మహత్యకు కారణమని అనుమానాలు పెరుగుతున్నాయి. తాజాగా నీలిమ అనే మహిళ ఆందోళనతో ఈ కేసు అనేక మలుపులు తిరిగేలా కనిపిస్తోంది. తనకు తెలియకుండా తన భర్త కృష్ణకుమార్ను సాయిశ్రీ తల్లి సుమశ్రీ పెళ్లి చేసుకుందంటూ కృష్ణకుమార్ మొదటి భార్య నీలిమ ఆరోపించింది. సాయిశ్రీ ఇంటి ముందు నీలిమతో పాటు కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. మరోవైపు సాయిశ్రీ తన కుమార్తె కాదంటూ వాట్సాప్లో మెసేజ్ పంపాడు మాదం శెట్టి శివ. సుమశ్రీ వ్యక్తిత్వం మంచిది కాదంటూ ఆరోపించాడు. ఆమెపై గతంలోనూ పోలీస్ స్టేషన్లో పలు కేసులున్నాయని తెలిపారు. సాయిశ్రీ మృతికి సుమశ్రీనే కారణమన్నారు. సాయిశ్రీ కోసం పదిహేను లక్షల వైద్యం కోసం ఖర్చు చేశానంటున్నాడు మాదం శెట్టి శివ.
అవునా మాట్లాడుతున్నా నీకు ఆ నోట్తో తింటా అన్నావు, వేరే దాంట్లో కాదు, నాకు తెలుసు ఏదనేది ఏం కరెక్ట్ మాట్లాడేది. నువ్వు తగ్గించుకో ముందు. మీరు మాట్లాడుకుంటే మంచిది, ఇంకా మీరు తగ్గిస్తే ఇంకా చాలా మంచిది. మేము అనవసరంగా ఒక జోలికి మేము వెళ్ళాం.
ఓవైపు తాని తండ్రిని కాదంటున్నాడు మాదం శెట్టి శివ, మరోవైపు సుమశ్రీ తన భర్తను పెళ్లి చేసుకుంటోందంటోంది కృష్ణకుమార్ భార్య నీలిమ. తన భర్తను తనతో పంపించాలంటూ ఏకంగా సుమశ్రీ ఇంటి ముందు ఆందోళనకు దిగింది. మొత్తానికి ట్రయాంగిల్ మానవ సంబంధాలు సాయిశ్రీ మరణానికి కారణమయ్యాయన్నట్లుగా కనబడుతోంది.
డాడీ నా చెయ్యి చూడు డాడీ, నా చెయ్యి ఇలా వాచిపోతుంది డాడీ రోజు రోజుకి. ఇదిగో చేతి లోపల చూసావు ఇట్లా అయిపోతుంది, చెయ్యి కాళ్ళు అన్నీ వాస్తున్నాయి, మొహానికి కూడా ఇలా మచ్చలు వచ్చేస్తున్నాయి డాడీ. నాకు ఇమ్మీడియట్ గా ట్రీట్మెంట్ అవసరం అని చెప్తున్నారు డాక్టర్స్. దయచేసి నువ్వు నా కాల్స్ కి అటెండ్ అయ్యి నా కాల్స్ కి అటెండ్ అయ్యి నాకు చేపించాల్సిన ట్రీట్మెంట్ దయచేసి నువ్వు వచ్చి నాకు ట్రీట్మెంట్ చేపించు. నోట్లో కూడా అంత వచ్చేస్తున్నాయి డాడీ, నాలుగుకి కూడా వస్తుంది డాడీ. నన్ను వన్ వీక్ అయింది డాడీ కరెక్ట్ గా ఫుడ్ తిని, ఏం తిన్నా నాకు వామిటింగ్స్ అయిపోతున్నాయి డాడీ, ఏది అరగట్లేదు. టాబ్లెట్స్ కూడా వేసుకోలేకపోతున్నాను, నేను ఏమి వేసుకోలేకపోతున్నాను డాడీ. దయచేసి నాకు వచ్చి ట్రీట్మెంట్ చేయించు, నా కాల్స్ అటెండ్ చేయి, నా కాల్స్ ఆన్సర్ చేసి నాకు ట్రీట్మెంట్ చేయించు. నాకు ఇలా అవుతుంది డాడీ, నాకు రోజు రోజుకి క్రిటికల్ గా అవుతుంది, నా పొజిషన్ అస్సలు బాగాలేదు డాడీ. నాకు గనక ఏమన్నా అయితే మాధం శెట్టి శివకుమార్ నీ పేరు, మాధం శెట్టి సీతారామకృష్ణ శివరామకృష్ణ నీ ఇద్దరు కొడుకుల పేరు, మాధం శెట్టి కృష్ణకుమారి నీ వైఫ్ పేరు, మీ నలుగురు పేరు రాస్తాను డాడీ ఖచ్చితంగా. నాకు ఏదైనా అయితే మీరే కారణం. నాకు అసలు బాగాలేదు డాడీ, దయచేసి వచ్చి నాకు ట్రీట్మెంట్ చేయించు.
నాకు ఇది చేతులన్నీ ఇలా వచ్చేస్తున్నాయి, కాళ్ళు కూడా వస్తున్నాయి డాడీ. నేను ఇది కమిషనర్ ఆఫీస్కి అందరు అందరు పోలీసులకి పంపిస్తున్నాను డాడీ. ఈ వీడియో చూసిన టూ త్రీ డేస్ నువ్వు కనుక రెస్పాండ్ అవ్వకపోతే నాకేమన్నా అయితే నేను మీ పేరునే రాస్తాను డాడీ. నాకేమన్నా అయితే దానికి కారణం మీరే అవుతారు. అంటే మీ కొడుకులు వాళ్ళే చేపిస్తున్నారు కదా, మీ ఆస్తికి నేను అడ్డుండకూడదని నీ దగ్గర అంత డబ్బులు పెట్టుకున్నాకెందుకు చెప్పావు డాడీ నువ్వు ట్రీట్మెంట్? నేను నీ కూతురునేగా, నేనేమన్నా చేశాను నీకు? నాకు ట్రీట్మెంట్ చేయించవా నువ్వు? నేను బతికుండడం నీకు ఇష్టం లేదా? నువ్వు మీ కొడుకులు నీ వైఫ్ మాట విని నీ ఆస్తికి నేను అడ్డొస్తానని చెప్పి నేను చంపేయాలని చూస్తున్నారా? నా ఇల్లును కూడా నాకు ఇవ్వరా మీరు?
రైట్, ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ విజయవాడ నుంచి లైవ్ లో అందిస్తారు. హరీష్, అసలు ఏం జరిగింది? నీలిమ అనే మహిళ ఆందోళన చేస్తున్నట్లుగా తెలుస్తోంది, వివరాలేంటి?
ఆయన ఉండమనండి, ఆయన ఉండమని.
హరీష్,
చక్రి, సాయిశ్రీ మరణం తీవ్ర స్థాయిలో కలకలం రేపినటువంటి పరిస్థితి. ఇందులో భాగంగానే సాయిశ్రీ మరణం తర్వాత ముక్కోణపు యాంగిల్లో కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి వివాదం తీవ్ర స్థాయిలో చర్చనీయాంశంగా మారింది. ప్రధానంగా సాయిశ్రీ తల్లి మీద ఆరోపణలు చేస్తూ నీలిమ అనేటువంటి మహిళ రోడ్డు మీదకి వచ్చి సాక్షాత్తు సాయిశ్రీ ఇంటి ముందే ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కృష్ణకుమార్ అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను నీలిమాకి సంబంధించినటువంటి భర్త, తన భర్త నన్ను కాదని సాయిశ్రీకి తల్లి సుమశ్రీతో ఉంటున్నాడని చెప్పి నీలిమ అనేటువంటి మహిళ ఆరోపిస్తుంది. చెప్పండి, మీ ఆరోపణ ఏంటి, మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
సార్, నా డిమాండ్ ఏంటంటే ఇప్పుడు నా పెళ్ళాం కాదు అది ఇది అని చెప్పి మీ ముందే మీ దూషించడం జరిగింది, మీరు చూసారు. ఇవన్నీ ఇప్పుడు నేను వైఫ్ని కాకపోతే ఇవన్నీ నేను పుట్టించినవి కాదు కదా సార్. ఇది కానీ ఇప్పుడు ఈ ఎల్ఐసి పాలసీ అనేది గవర్నమెంట్ ద్వారానే వచ్చినాయి తప్ప నేను పుట్టించినవి కాదు. డిఎన్ఏ టెస్ట్ పిల్లలకి నేను రెడీగా ఉన్నా డిఎన్ఏ టెస్ట్ చేయించడానికి. అతన్ని రమ్మని డిఎన్ఏ టెస్ట్ నేను చేస్తాను. ఫస్ట్ నన్ను పెళ్లి చేసుకున్న కోర్టు అరెస్ట్ వారెంట్లో ఇరవై రోజులు రిమాండ్లో ఉన్నాడు. అతను నా భర్త కాదని అని అన్నప్పుడు ఇరవై రోజులు రిమాండ్లో ఎలా పెడతారు కోర్టు వాళ్ళు? అది వాళ్ళు ఎంక్వైరీ చేసి వాళ్ళు పూర్తిగా నమ్మితేనే కదా సార్. నాకు న్యాయం జరగాల్సింది ఏం లేదు సార్. నా పిల్లలు ఇద్దరికి లైఫ్ సెక్యూర్, వాళ్ళకి సెటిల్మెంట్ చేయమనండి. నేను గొడవ
చెప్పండి, మీ మీ ఫాదర్ ఎవరు, మీ ఫాదర్ పేరేంటి, మీ అమ్మా నాన్న ఎలా ఉండేవాళ్ళు?
మా ఫాదర్ పేరు కృష్ణ కుమార్. మా మమ్
ఎవరు ఇక్కడ ఆయన? చూపించు.
బ్లూ షర్ట్ వేసుకున్నాను.
చెప్పు.
మా మా మమ్మీ రోజుని కొట్టేవాడు. నైట్ పూట బాగా కొట్టేవాడు. వీధిలో వాళ్ళందరూ వచ్చి వాళ్ళిద్దరిని కొట్టేవాళ్ళు. కొడితే రెండు రోజుల తర్వాత ఉంటే మా మా మమ్మీని మమ్మల్ని ఇంట్లో నుంచి గె గెంటేశారు. గెంటేస్తే మాకు గెంటేయంగానే మాకు భయం వేసింది, మమ్మల్ని కొడతాడు తిడతాడు. రెండు రోజుల తర్వాత మమ్మల్ని ప పంపిస్తే హాలిడేస్కి పంపిస్తే పంపిస్తే ఎందుకు తీసుకొచ్చావని నైట్ నన్ను నిద్ర ముంచి వాళ్ళు పీకలు కోసేసుకొని చేతులు కోసేసుకొని నాకు చాలా భయం వేసింది. మా మమ్మీకి ఫోన్ చేశాను. అప్పుడు మా సిస్టర్కి జ్వరం వచ్చింది. మా మమ్మీకి ఫోన్ చేస్తే మా మమ్మీ బస్ స్టాండ్ దగ్గరికి వచ్చి వచ్చి తీసుకెళ్ళిపోయింది.
రైట్ అమ్మా, మీరు చెప్పండి, మీ ఆరోపణ అండి, మీరేం డిమాండ్ చేస్తున్నారు?
మాకేం వద్దండి, ఆ పిల్లలిద్దరికి న్యాయమే, న్యాయం కావాలి. నేను బతికించలేను ఇక, వాడు పెద్ద వయసు వచ్చేస్తుంది, న్యాయం ఒక్కటి జరపండి.
ప్రధానంగా ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి కృష్ణకుమార్ అనేటువంటి వ్యక్తి, ఇప్పుడు కృష్ణకుమార్ భార్య తన భర్త తనను మోసం చేశారని చెప్పి ఆరోపిస్తున్నటువంటి వ్యక్తి ఎవరైనా ప్రస్తుతం సుమశ్రీకి సంబంధించినటువంటి ఇంట్లోనే ఉన్నారు. ఆయన కూడా కృష్ణకుమార్ ఉన్నారు. చెప్పండి, మీరు డైరెక్ట్ గా ఆరోపణ చేస్తున్నారు, మీరేం సమాధానం చెప్తారు? ఎందుకు మీ భార్యను మీరు పట్టించుకోవట్లేదు?
మా భార్య ఆమె నా భార్య కాదండి, నేను మ్యారేజ్ చేసుకోలేదు, నాకు ఎటువంటి రిలేషన్ తెలియదు. ఆల్రెడీ దీనిపైన గురించి ఆమె నా పైన ఫాల్స్ కంప్లైంట్ హైదరాబాద్లో కేసు పెట్టున్నది. దాని గురించి నేను కోర్టులో ఫైట్ చేస్తున్నాను. నేను కోర్టులోనే కోర్టులో చూస్తున్నాను.
అంటే ఆమె డైరెక్ట్ గా చెప్తుంది డిఎన్ఏ పరీక్షల కన్నా రెడీగా ఉన్నాను, ఎటు
నేను రెడీ ఉన్నాను చెప్తున్నానండి. ఆమె చెప్పడం కాదు, నేను రెడీ ఉన్నాను అంటున్నాను.
పిల్లలు కూడా చెప్తున్నారు పిల్లలు.
అదేనండి, నేను రెడీ అని చెప్తున్నాను కదండి, నేను రెడీ అని చెప్పి చెప్తున్నాను కదా.
రైట్, ఇగో పాప ఉంది,
కూతుర్ని కాదా, నువ్వు ఎత్తుకొని పెంచలేదా?
నేను పెంచలేదమ్మా.
ఏమడుగుతున్నావు మీ డాడీని? మీ డాడీని ఏమడుగుతావు చెప్పు. ఏమడుగుతున్నావు? ఆగండమ్మా, మీరు ఆగండి. నువ్వేం అడుగుతున్నావు? నువ్వే మీ డాడీని ఏమడుగుతున్నావు చెప్పు. మీ డాడీని ఏమడుగుతున్నావు నువ్వు?
మాకు మా డబ్బులు కావాలి, మాకు న్యాయం చేయాలి.
మీ డాడీ అయినా అతను అడుగు వెళ్ళాడు, మాట్లాడు, పలకరించి మీ డాడీ.
ఉండి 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 వస్తా వస్తా ఏమండి
మీ డాడీ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీ డాడీ మీ డాడీని పలకరించమ్మా. మీ డాడీతో మాట్లాడు ఒకసారి, రమ్మని చెప్పు. మీ డాడీని ఒకసారి రమ్మని, ఒకసారి మీ డాడీ లోపలికి రమ్మను.
డాడీ
అంటే ఈ పాప చెప్తుంది డైరెక్ట్ గా మీ డాడీ నాకు నా తండ్రి అని చెప్పి డైరెక్ట్ గా చెప్తుంది.
ఒక్క నిమిషం. మరి నేను ఎత్తుకొని పెంచాను కదా, ఇతనితో ఎవరితో ఫోటో ఎందుకు దిగావు?
ఫేక్ ఫోటోలు అవి
ఫేక్ ఫొటోసా? ఎవరు చెప్పారు ఫేక్ ఫొటోస్ అని?
నాకు తెలుసు.
ఇతను తీసుకొచ్చి నేను అడిగిపించినా? ఇతను తీసుకొచ్చి అడిగిపించినా?
అడిగిపించు అడిగిపించు.
సరే,
అంటే డైరెక్ట్ గా పాప చెప్తుంది మీరు మీరు ఫాదర్ అని చెప్పి. మీరు ఏం మీరేం సమాధానం?
నేను చెప్పారు కదండి, నేను స్టేషన్ దగ్గరికి వెళ్తున్నాను, నేను ఆల్రెడీ దీన్ని కంప్లైంట్ చేసున్నాము.
కూతురు కన్న కూతురు మీకు
అదే అండి, చెప్పడానికి ఏమైనా చెప్పొచ్చండి. ఇప్పుడు ఫేక్ ఫొటోస్ అని ఆ పిల్ల చెప్తుంది, ఫేక్ ఏంటో ఒరిజినల్ ఏంటో ఆ పిల్ల తెలిసే స్టేటా? మీరు ఇప్పుడు ఇన్ని మాట్లాడుతున్నారు, అసలు నన్ను మాట్లాడిస్తే మాట్లాడిస్తాను.
రైట్, మీరు మాట్లాడండి, మీరు ఆగండి, చెప్పండి.
ఇప్పుడు ఫేక్ ఫొటోస్ ఇంకొక ఫొటోస్ ఏదో అని చెప్పని మాట్లాడడానికి ఇది ఫేక్ ఫొటోస్ అని చెప్పి పిల్లకి చెప్పేంత నాలెడ్జ్ ఎవరికి వస్తుంది?
ఓకే, అంటే ఇప్పుడు ఆ పాప మీ పాప కాదా? ఇద్దరు పాపలు ఉన్నారు, వాళ్ళు మీ పాప.
నేను కాదండి, నేను కోర్టులో పాప నాది అని చెప్పి నేను డిఎన్ఏ టెస్ట్కి రెడీ. దయచేసి కోర్టులో ప్రూవ్ చేసుకోమనండి. ఆల్రెడీ దీనికి సంబంధించింది కోర్టులో కేసు ఫైల్ అయినది. నేను కోర్టుకు వెళ్తున్నాను, ప్రతి వాయిదాకు అటెండ్ అవుతున్నా. లాస్ట్ టూ వాయిదాకు అటెండ్ అవ్వలేదు, పిటిషన్ వేసున్నాను. సో ఆమెను కోర్టులో ఆల్రెడీ వాళ్ళు అదే అంటున్నారు, ఏమని ఈయనని భర్త అని చెప్పి నువ్వు ప్రూవ్ చేసుకోవడానికి ప్రూఫ్స్ ఇవ్వు అని చెప్పి అన్నారు. ఇంతవరకు ఆమె ప్రూఫ్స్ ప్రొడ్యూస్ చేయలేదు, కోర్టుకి రావట్లేదు.
అంటే సుమశ్రీతో మీకేంటి సంబంధం? సుమశ్రీ ఇంట్లో ఎందుకు ఉంటున్నారు?
నేను మ్యారేజ్ చేసుకున్నానండి సుమశ్రీని, టూ థౌజండ్ టెన్లో చేసుకున్నాను.
ఎప్పుడు చేసుకున్నారు మ్యారేజ్? సాయిశ్రీ ఏమవుతుంది మీకు?
నాకు సుమశ్రీ వాళ్ళ పాప అవుతుందండి, నేను పెంచుకుంటున్నాను.
ఆవిడ చనిపోవడానికి మొత్తం స్టోరీ అంతా తెలుసా మీకు? చనిపోయింది కానీ అప్పుడు మీరేం కాపాడలేదు, అప్పుడు ఎందుకు రాలేదు మీరు?
అన్నీ తెలుసండి, అన్నీ చేశానండి. నా దగ్గర ఉండాల్సింది అంతా చేశాను. వాళ్ళ ఫాదర్ని కూడా డైరెక్ట్గా ఎవరైతే శివశ్రీ ఉందో వాళ్ళ ఫాదర్ని కూడా కన్సల్ట్ అయ్యాను బెంగళూరు వెళ్ళి.
ఫాదర్ ఎవరు?
దానికి సంబంధించి మాధంశెట్టి శివకుమార్.
అంటే మాధంశెట్టి శివ కూడా స్పష్టం చేస్తున్నారు సాయిశ్రీ తన కూతురు కాదని చెప్పి, వేరే వాళ్ళ కూతురు.
అదే అండి, ఇప్పుడు అతను వచ్చిన తర్వాత అది వాళ్ళు వాళ్ళు చూసుకునేది, అది నన్ను అడగాల్సిన సమస్య మీద అది కాదు.
అంటే మీరు ఉంటున్నారు కదా అప్పుడు, మీరు
అదే అండి, అది వాళ్ళు చూసుకుంటారు, దాని గురించి వేరు. ఇప్పుడు మీరు ఈ మ్యాటర్ గురించి మాట్లాడండి, ఈ మ్యాటర్ గురించి చెప్తారు.
చెప్పండి, మీరు చెప్పండి, సాయిశ్రీ పేరెంట్స్గా కానీ సాయిశ్రీ బంధువులుగా కానీ మీరేం సమాధానం చెప్తారు ఇప్పుడు ఈ వివాదం మీద?
ఈ వివాదం మీద మీరు నీలిమ గురించి, కృష్ణ కుమార్ గారి గురించి మాట్లాడండి, సాయిశ్రీ గురించి మీరు మాట్లాడొద్దు.
సాయిశ్రీ ఎందుకు చనిపోయింది, ఆవిడ చనిపోవడానికి కారణం కూడా సమస్య అని చెప్తున్నారు కదా,
సుమశ్రీ అని చెప్ ఎవరు చెప్పారు మీకు?
మాధంశెట్టి శివ చెప్తున్నారు కదా, చెప్పండి.
అలా చెప్పి అని నిజం అవ్వవు కదండి.
అంటే ఇప్పుడు ఆ పిల్లలు ఆ పిల్లలు ఎవరు?
ఆయన ఆయన కూడా మీడియాలో మాట్లాడారు, ట్రీట్మెంట్ చేపిస్తాను తెలియదండి మాకు.
పిల్లలు ఎవరు? పిల్లలు మొత్తం మీద వ్యవహారం మాత్రం చాలా సీరియస్ గా మారినటువంటి పరిస్థితి. పోలీసులు కూడా రంగంలో దిగారు. అటు నీలిమాతో పాటు కృష్ణకుమార్ను కూడా పోలీసులు అదుపులో తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళందరినీ కూడా పోలీస్ స్టేషన్కి తరలించేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ప్రస్తుతం అయితే సాయిశ్రీ ఇంటి దగ్గర కొంత నీలిమ ఆందోళన చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం అయితే వ్యవహారం మీద స్పందించేందుకు పోలీసులు కూడా రంగంలో దిగారు. పోలీసులు కేసు నమోదు చేస్తున్నటువంటి
ఇప్పుడు ఏమైనా పంపించింది కూడా మాధవశెట్టి శివకుమార్ గారేనండి. ఏమో ఒకప్పుడు మా ఇంటికి వచ్చిందండి, తనతో పాటు ఒంటి గంట ఆ టైం అప్పుడు వచ్చింది. ఇతనికి అతనికి సంబంధం లేదు రాదుకండి.
అంటే మాధంశెట్టి శివాకి కూడా సంబంధం లేదంటున్నారు కదా అసలుకి.
ఎవరు చెప్పారు మీకు?
మాధంశెట్టి శివ చెప్తున్నారు కదా, ఎక్కడున్నారు ఇప్పుడు మాధంశెట్టి శివతో మీరు మాట్లాడారా?
ఆయన చెప్పిన నిజమైపోవు కదా, బాగానే ఉంటుందిగా.
మీరు మాట్లాడారా? మొత్తం మీద మాధంశెట్టి శివాకి సంబంధించినటువంటి వ్యవహారం కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. సాయిశ్రీ ఇంటి సాక్షిగా నీలిమ, అదేవిధంగా కృష్ణకుమార్కి సంబంధించినటువంటి వివాదం పూర్తిగా ట్రయాంగిల్లో కొనసాగుతున్నటువంటి పరిస్థితి. క్యాన్సర్ వ్యాధితో చనిపోయినటువంటి సాయిశ్రీ వ్యవహారం మీద మాత్రం పూర్తి స్థాయిలో చర్చనీయాంశంగా మారింది. ఏదైనప్పటికీ కూడా ప్రస్తుతం పోలీసులు రంగంలో దిగారు. పోలీస్ స్టేషన్ తరలించడంతో ప్రస్తుతం సీన్ అంతా కూడా పోలీస్ స్టేషన్కి మారింది. చక్రి.
Thanks for the updates.